మనుషులు ఎవరైనా నీ చావును కోరుకుంటే నువ్వు ఒప్పుకోకు, కానీ క్రీస్తు కోరుకుంటే ఖచ్చితంగా. పౌలు ఒప్పుకున్నాడు. శిష్యులు బ్రతికుండగానే సజీవ యాగంగా వారు ప్రాణార్పణలు అర్పించారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఈ దేహము రోజైనా చావాల్సిందే, కానీ ఇది చనిపోయిన దేహం తిరిగి ఆయన రాకడలో పైకెత్తబడుతుందని వాళ్ళు మరణానికి భయపడకుండా సజీవులై దేవుని కీర్తిస్తూ ఆయన చెప్పిన మాట ప్రకారంగానే మరణాన్ని వణికించారు వాళ్ళు. హల్లెలూయా. కానీ ఇప్పుడున్న అజ్ఞానులు, గుడ్డి వాళ్ళు ఎలా తయారయ్యారంటే, మీరు క్రీస్తునందు మృతులు కావాల్సిందే, మీరు చనిపోవాల్సిందే అంటే వాళ్ళకు ఒక గుబులు, భయం. ఎందుకంటే వాళ్ళు సాతాను నివాసం చేస్తున్నాడు కాబట్టి. అపవాది నివాసం చేసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే భయం పుడుతుంది, గుబులు పుడుతుంది. కానీ క్రీస్తు నివాసం చేసే వాళ్లకు సంతోషమవుతుంది. వాళ్ళ గురిగమ్యం దిన దినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను, యేసు గొర్రె పిల్లను నేను, వెదకుతే పడినా పిల్లలు, యేసు గొర్రె పిల్లను నేను, వెదకుతే పడినా. ఇక్కడ గమనించండి, మనము శరీర క్రియలను, మన దేహాన్ని కూడా శ్రమలకు అప్పగించుకొని మనము పాప విషయంలో చచ్చి సజీవుడైన వారిని చేరుకోవడానికి ఎదురు చూడాలి. అందుకే కొంతమంది దైవజనుల ద్వారా వచ్చిన వాక్యము కొంతమంది విన్నప్పుడు, అమ్మో దైవజనుడు చావాలని నా చావు కోరుతున్నాడు, ఇది ఒక భయం. నేను ఒక్కనే కాదు, అందరూ మృతి చెందాల్సిందే క్రీస్తునందు. Praise the Lord. ఆత్మచేత శరీర క్రియలు మనం చంపాలి. ఇది గ్రహించాలా, గ్రహించద్దా? వీళ్ళు గ్రహించలేదు.